నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అండను చూసుకుని విర్రవీగిపోయినటువంటి అధికారులు, ఆ పార్టీ నేతలు ఈ రోజున వాళ్ళు చేసినటువంటి పాపాలు శాపాలే వెంటాడుతూ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి క్రమంలో మరి వాళ్ళు కోరుతున్నటువంటి గొంతెమ్మ కోరికలు కావచ్చు, లేదంటే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు పోలీసుల పట్ల పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతూ ఉంది. మరి నిజంగా అధికారులు, ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారులుగా పనిచేసినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఎంపీగా బాధ్యతలు ఏదైతే కనుక విధులు నిర్వహించినటువంటి వాళ్ళు కావచ్చు, ఈ రోజున మరి పోలీస్ కస్టడీలో ఉండి వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ఏదైతే మరి గడిచిన 5 ఏళ్ళు వాళ్ళు చేసినటువంటి తప్పులు వాటికి ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటూ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు కొంతమంది ఐపీఎస్ అధికారులు, అలాగే వైసీపీ నాయకులు. మరి పోలీస్ అధికారిగా పనిచేసి ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా కూడా పనిచేసినటువంటి గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు, మరి ఈ రోజున వాళ్ళు పోలీసుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు, జైల్లో ఉన్నా కూడా మరి వాళ్ళ కోరికలు, వాళ్ళ డిమాండ్లు అవి చూస్తూ ఉంటే ఒకవైపున PSR Anjaneyulu, మరి ఆయన పైన నమోదైనటువంటి కేసు కావచ్చు, అసలు అరెస్ట్ అయినటువంటి తీరు కావచ్చు, ఈ రోజున ఆయనేమో తనకి పూజలు చేసుకోవడానికి, సంధ్యావందనం చేసుకోవడానికి సామాగ్రి కావాలి అని చెప్పి ఆయన డిమాండ్లు, అలాగే నన్ను ఫ్యాన్ లేని జైల్లో పెడతారా అని చెప్పేసి అని పోలీసుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గోరంట్ల మాధవ్, ఈ తీరుని ఎలా అర్థం చేసుకోవాలి సార్? అంటే ఇప్పటికీ అధికారం కోల్పోయి మనం తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్నాము, జైల్లో ఉన్నాము అనేటువంటి పశ్చాత్తాపం లేకపోగా ఈ రకంగా వ్యవహరించడాన్ని ఎలా చూడాలి?
మిగిలిన అందరి గురించి తర్వాత మాట, కానీ PSR Anjaneyulu గారి ప్రవర్తన మాత్రం కొద్దిగా విచిత్రంగా ఉంది సతీష్ గారు. ఈయన ఒక డీజీ క్యాడర్ అధికారి, ఐపీఎస్, చిరకాల అనుభవం ఉంది, రకరకాల పోస్టుల్లో పనిచేశాడు. ఆయన మాట్లాడే తీరుకి, ఆయన వయసుకి, ఆయన హోదాకి, ఆయన హుందాతనానికి ఎక్కడా పొంతన కుదరట్లేదు. అదే గోరంట్ల మాధవ్ అంటే, గోరంట్ల మాధవ్ అనేక సార్లు అనుచితంగా ప్రవర్తించిన సందర్భాలు, అసభ్యంగా ప్రవర్తించిన సందర్భాలు, అభ్యంతరకరంగా ప్రవర్తించిన సందర్భాలు చాలా చూసాం. ఈయన మీద కూడా వివాదాలు ఉన్నాయి ఐపీఎస్ ఆఫీసర్గా వివిధ హోదాల్లో పనిచేసినప్పుడు. కానీ ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు కూడా చాలా సిల్లీగా కూడా అనిపిస్తున్నాయి. అంటే ఆయన ఒకసారి జైల్లోకి వెళ్ళి వస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనే విధంగా కూడా మాట్లాడాడు అంటున్నాడు.
అవును,
అందుకే నేను ముందస్తు బెయిల్కి అప్లై చేయలేదు, మిగిలిన ఇద్దరు చేసినా అని. నిజానికి జైలుకి వెళ్ళాలి, జైలు సెల్లో కూర్చోవాలని ఒక పోలీస్ అధికారిగా ఉన్న వ్యక్తికి కలగటం అనేది నాకు కొద్దిగా విచిత్రంగా అనిపిస్తుంది. అంటే నిజంగా జైలు సెల్ని చూడని డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎవడన్నా అయితే అలాంటి కోరికలు కోరుకోవచ్చు. అందుకోసం ఒక వసతి కూడా ఉంది తెలంగాణలో, సంగారెడ్డిలో పాత జైలు భవనాన్ని యాక్చువల్గా అయితే పగలగొట్టేసేయచ్చు దాన్ని. కానీ ఇలాంటి క్రేజీ ఆలోచన ఉన్న వ్యక్తులు ఉంటారు సమాజంలో. వాళ్ళ కోసం ప్రతిరోజు ఇంత డబ్బులు తీసుకుని ఒక 300 250 ఉంది, పోలీసు అది సేమ్ ప్రీమిసెస్, అది జైలు ప్రీమిసెస్సే కదా, అంతకుముందు వాడిన వస్తువులన్నీ ఉంటాయి కదా, అవన్నీ సాప కానీ దిండు కానీ ఏది ఉంటే అది అవన్నీ అట్లాగే ఉంచారు. ఉంచి జైలు మాన్యువల్ ప్రకారం ఫుడ్ ఇస్తారు, తర్వాత సెంట్రీలు తిరుగుతూ ఉంటారు, సేమ్ పలానా టైం అవగానే లాక్ చేస్తారు. అలాంటి వాతావరణాన్ని అది ఇంటాక్ట్గా ఉంచేశారు. జైలుని వేరే సాటుకు మార్చారు. అలా మాట్లాడుతున్నాడు అంటే జైల్లో ఉంటే ఎలా ఉంటుందో చూద్దామని చూడటానికి వెళ్ళాను అన్నట్టుగా. తర్వాత ఇంకోటి ఏంటంటే అక్కడ ఈయన వస్తువుల గురించి డిమాండ్ చేయకపోవటం ఒక గొప్ప విషయం. అంటే ఈయన చాలా ఫిజికల్గా ఫిట్గా ఉన్నాడు. నిన్న సిఐడి ఆఫీస్కి వెళ్తుంటే, సిట్ ఆఫీస్కి ఆయన ఒక వాటర్ బాటిల్ పట్టుకుని దాని మూతినిట్ట పట్టుకుని చాలా స్పీడ్గా, అంటే తనే తన ఆఫీస్లోకి నడిచి వెళ్తున్నట్టు, అంటే ఇంటెలిజెన్స్ ఆఫీస్లో డీజీగా తను వెళ్తున్న బిల్డప్గా వెళ్ళాడు. కానీ తను వెళ్తుంది ఒక నిందితుడికి ముద్దాయిగా ఒక విచారణ ఎదుర్కోవటానికి వెళ్తున్నాడు. కానీ ఆ విచారణకి ఎదుర్కోవటానికి వెళ్ళి కనీసం అవతల ఆఫీసర్ నువ్వు వచ్చి ఇటు కూర్చోమనలా, అది ఒకటి గొప్ప విషయం. అంటే ఆయన ప్రవర్తన అట్టా ఉంది. రెండోది ఆయన అడిగినవి ఏంటంటే సంధ్యావందనం తీర్చుకోవటానికి నాకేవో ఫలానా ఫలానా వస్తువులు కావాలి, లేకపోతే ఏవో బట్టలు ఫలానా పట్టు బట్టలు కావాలి, పీతాంబరాలు, ఇంకా ఏవో రాగి అవో ఏవో అడిగాడంట లిస్టు. ఆయనకి ఒక పోలీస్ అధికారిగా, అంత పోలీసు ఉన్నతాధికారిగా జైల్లో ఈవెన్ మొలతాడు కూడా ఉంచరు ముద్దాయిలకి, ఎందుకంటే దాంతో కూడా సూసైడ్ చేసుకుంటారని. మరి ప్రతిదీ చెక్ చేసి పంపిస్తారు. అలాంటప్పుడు ఆయనకి నంబర్ కూడా ఇచ్చారు, 7814 నంబర్ కూడా కేటాయించేస్తారు, ఇది ట్రయల్గా అంటే కస్టడీలో ఉన్న ముద్దాయి అయినా కూడా. అయితే అట్లా అడగటం అనేది నాకు విచిత్రంగా అనిపించింది. నిజంగా అలాంటి కుటుంబంలోంచి, అంత సంస్కారవంతమైనటువంటి కుటుంబంలోంచి, నాగరికత భక్తి ప్రవృత్తులు ఉన్న కుటుంబంలోంచి వ్యక్తి అయితే కాదంబరి జత్వానీని అక్కడ అక్రమంగా తీసుకురావటానికి ఇంత స్కెచ్ చేసి ఎవరో ముఖ్యమంత్రి కళ్ళల్లో ఆనందం చూడటానికి తప్ప ఈయనకేం లేదు. ఒక ఆడపిల్లని ఆ విధంగా వేధించమని ఎక్కడన్నా శాస్త్రాలు చెప్తాయండి? మనిషి మనకుండే పురాణాల్లో కానీ నీకు నిజంగా నువ్వు రోజు సంధ్యావందనం తీర్చే వ్యక్తి అయితే ఒక ఆడపిల్ల ఘోష అలా పెడతావా? ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా చదువుకున్నాళ్ళు, ఆయన మర్చెంట్ నావీలోనో లేకపోతే నావీలోనో పనిచేశాడన్నారు, రిటైర్డ్ ఆఫీసరు. వాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టడం, వాళ్ళ గ్యాడ్జెట్స్ అన్నీ లాగేసుకోవటం, తర్వాత ఎన్టీఆర్ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్లోకి తీసుకెళ్ళి కూడా అక్కడ దౌర్జన్యం చేయటం, 42 రోజుల పాటు ఆ అమ్మాయిని ఒక అక్రమ నిర్బంధంలో పెట్టడం, ఆ అమ్మాయి మీద ఒక పాపం కలిగించే రీతిలో ఒక అక్రమ కేసు, ఆ అమ్మాయి ఎవరిదో ఒక 5 ఎకరాలు కొనటానికి అమ్మటానికి, ఆమెకి కాని పొలాన్ని 5 ఎకరాలు అమ్మటానికి వేరే వాళ్ళతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నట్టు ఫోర్జరీ డాక్యుమెంట్ అనమాట. అది ఫోర్జరీది, అంటే ఫ్యాబ్రికేటెడ్, ఫోర్జరీ అని కూడా కాదు, ఫోర్జరీ అండ్ ఫ్యాబ్రికేటెడ్. అలా చేసి తర్వాత ఆ అమ్మాయి ఆ అదే బొంబాయిలో ఆమె 2020లో వస్తే 2018కే ఆమె ఉంటున్న అడ్రస్ కూడా, ఆ అమ్మాయి అడ్రస్ని కూడా దాంట్లో ఫోర్జరీ డాక్యుమెంట్లో పెట్టారండి. అది ఇక్కడ టైప్ చేయించి ఒక లాయర్ దగ్గర 100 రూపాయల బాండ్ పేపర్ మీద ఆ అమ్మాయిని అరెస్ట్ చేయటానికి గున్నీని వీళ్ళందరినీ సత్యనారాయణ ఆఫీసర్లు పంపి ఒక బ్యాటరీ ఆఫ్ ఆఫీసర్స్ వెళ్ళారండి. ఆమె ఏదో టెర్రరిస్ట్ లాగా. ఆమె వాళ్ళు షాక్ అయిపోయారు. ఆ వెంటనే అరెస్ట్ చేయగానే ఏం చేశారు తెలుసా, వీళ్ళు తయారు చేసిన డాక్యుమెంట్ని ఆ అమ్మాయి బ్యాగ్లో పెట్టి యాజ్ if అది బయటకు తీసినట్టు ఒక వీడియో తీశారు. వీళ్ళ దగ్గర ఫోన్లు ఉంటాయి కదా, అది తీసి వాళ్ళు every criminal will leave a signature in the crime site అని ఒక థీరీ ఉంది క్రిమినాలజీలో.
అవును,
అట్లాగే ఆయన డీజీగా ఉండి కూడా రెండు తప్పులు చేశాడు. ఒకటేంటంటే ఆమె 2018లోనే ఈ ముంబాయికి వచ్చినట్టు అదొకటి, 2018లోనే ఈ పొలం అమ్మటానికి ఎవరి దగ్గర ఒక 5 లక్షలు తీసుకుందని, కానీ అది 2020లో తయారు చేసిన డాక్యుమెంట్, అంటే 2 సంవత్సరాల తర్వాత తయారు చేశారు.
ముంబైకి వచ్చి
కాబట్టి రెండు విధాలు కూడా ఈ ఆయన మీద ఇచ్చిన ఈ ఇది చూసారా, దాని రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టమైన ఆధారాలతో ఎస్టాబ్లిష్ చేసింది పోలీస్ డిపార్ట్మెంట్. ఏదో ఆరోపణలు వేగ్గా రాయటం కాదు, ప్రతిదీ కూడా. తర్వాత పోలీస్ కేసు ఇక్కడ బుక్ కాకముందే ఒకరోజు ముందే పోలీసులు అక్కడికి వెళ్ళిపోయారు, టికెట్లు, ఎయిర్ టికెట్లు బుక్ చేసుకోవటం, ఇవన్నీ కూడా క్లియర్గా అతను కుక్కల విద్యాసాగర్తో ఇతను కుమ్మక్కయ్యి ఆ అమ్మాయి మీద ఒక తప్పుడు కేసు పెట్టి ఆ కేసులో ఇరికించడం ద్వారా ఆ అమ్మాయిని ఒత్తిడి తీసుకొచ్చి ఆమె ఎవరో మీద పెట్టిన కేసును ఉపసంహరించడం కోసం బ్లాక్మెయిలింగ్ అండ్ థ్రెటనింగ్ అనమాట ఇది. ఆ విధంగా చేశాడనేది పూర్తిగా ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్ చేయబట్టే నిన్న ఆయన కస్టడీకి వెళ్ళాడు. 6వ తారీఖు మే 6, 7 వరకు కస్టడీ ఇచ్చారు. తర్వాత ఒక సాలిటరీ సెల్లో పెట్టారు. అయితే ఈయన ఏం చెప్పాడంటే, నేను బాగానే ఉన్నాను, నాకేమి వేరే అక్కర్లేదని. కానీ ఆయన కోరిన ఒక పోలీస్ అధికారిగా జైలు మాన్యువల్ ఎలా ఉంటుంది తెలియని వ్యక్తిగా నేను ఉన్నాడంటే నేను ఆశ్చర్యపోతున్నా. అసలు ఎవరు నువ్వు ఎంత గొప్ప భక్తుడు, కంచి కామకోటి జయేంద్ర సరస్వతి కూడా జైల్లో ఉన్నాడు. జయేంద్ర సరస్వతి జైల్లో ఉన్నా కూడా ఆయన పీఠాధిపతి అయినా కూడా ఆయనకేమి ఇలాంటి ఏమి ఇవ్వలేదు. ఆయన ఇటుకరాయి తల కింద పెట్టుకుని హాయిగా పడుకున్నాడు ఆయన. ఎందుకంటే ఎప్పుడు సింపుల్ లైఫ్ బతికిన ఆయనే కాబట్టి. ఇప్పుడు ఈయన కూడా ఫిజికల్గా బాగా ఫిట్నెస్గా ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఇచ్చే ఫ్లోర్ మీద అయినా పడుకోగలుగుతాడని అయితే నేను నమ్ముతున్నాను. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కూడా వెళ్ళేటప్పుడు మంచి గుండులాగా ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు బాగా. ఇప్పుడు నెల రోజుల్లోనే 30 కిలోలు తగ్గిపోయాడంట. అంటే బూతులు తిట్టే వాళ్ళని కనుక తిట్టనివ్వకుండా ఇట్లా సెల్లో పెడితే అతను బూతులే బలమేమో అనిపిస్తుంది. ఎంతమందిని తిడితే అంత బలంగా ఉండాడు. ఎట్ట మాట్లాడాడండి, గడ్డం వేసుకుని ఒక పులిలా కూర్చుని. మొన్న అది వ్యాన్లోకి ఎక్కలేకపోతున్నాడు, దిగలేకపోతున్నాడు. ఏమయ్యా కాళ్ళు ఏంటంటే కాళ్ళదేముందో లేదో కానీ 30 కిలోలు తగ్గిపోయాయని చెబుతున్నాడు. అండ్ బూతులు తిట్టకపోతే మనేదనమాట. అదే కనుక బూతులు ఎవడన్నా తిట్టనిచ్చారనుకోండి అదే బలం. అట్టగే ఇప్పుడు ఈయన తను జైల్లో ఉంటున్నాడు కదా, ఒక 3 నెలలు 4 నెలలు ఉండేటప్పటికి ఇవాళ ఉండంత ఆత్మవిశ్వాసం ఆ ఫోర్స్ ఉంటుందా అని నేను అనుకోవటంలా. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఉండే టిఫిన్లు టీలు అన్నీ, ఇప్పుడు అక్కడ 3 రోజెస్ టీ ఉండదు కదండి. వాళ్ళ జైలు మాన్యువల్ ప్రకారం ఏదో మాస్లో టీ కాసిస్తారు. అట్లాగే ఫుడ్ విషయంలో కూడా ఇప్పుడు ఇంటి నుంచి ఈయనకేం కోర్టు ఆర్డర్ ఇవ్వాల, రిమాండ్ పంపినప్పుడు కొన్ని ఆర్డర్స్ రాయించుకుంటారు ఏమన్నా ఫెసిలిటీ కావాలంటే, అది కూడా రీజనబుల్గా ఉంటే ఇస్తుంది. ఇప్పుడు నువ్వు ఒక క్రిమినల్ ఛార్జెస్ మీద అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు నువ్వు మాజీ డీజీ ఐపీఎస్ అధికారి అయినా కూడా ఇప్పటికి ప్రజెంట్ కూడా ఇవ్వాలని లేదు. అదే కనుక వేరే రీజన్స్తో అయితే వేరే మాట. ఇప్పుడు ఏదో స్వతంత్ర సమరం కోసం కాదు కదా, ఒక ఆడపిల్లని అక్రమంగా అరెస్ట్ చేసి ఆ అమ్మాయి మీద అక్రమ కేసులు పెట్టి
ఇంచుమించు కిడ్నాప్ లాంటిది.
కిడ్నాపే అంటే ఇది సుపారీ తీసుకుని చేసే గ్యాంగులు ఏ అయితే చేస్తాయో ఆ సుపారీ గ్యాంగ్ చేసే పని ఇక్కడ పోలీస్ చేసింది.
అదే
అది డీజీ క్యాడర్ అధికారి కింద అధికారులను ఉపయోగించి పంపించాడు. అతను చెప్పాడు కూడా, గున్ని రిటర్న్గా రాసిచ్చాడు, మొత్తం వెర్బాటంగా రాశాడు, ఎక్కడెక్కడ ఏ ఏ రోజు, తర్వాత వీళ్ళని ఎప్పుడు ఎక్కడ పిలిచారన్నప్పుడు కూడా అవన్నీ కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా రీచెక్ చేస్తే కూడా అన్నీ క్లారిటీగా మ్యాచ్ అయినాయి.
అవును, కన్ఫెషన్ స్టేట్.
కాబట్టి ఎస్టాబ్లిష్ అయిపోయింది. తనకున్న ఆరేటరీ స్కిల్స్తో జడ్జి గారి ముందు నాకు ఇది సంబంధం లేదని చెప్పొచ్చు. కానీ ఆ వెంటనే ప్రాసిక్యూషన్ చూపించే ఎవిడెన్సెస్ ఉంటాయి చూసారా, అప్పుడు ఇక నోరు ఎత్తలేరు. కాబట్టి జడ్జెస్ కూడా ఇంత ఒక DG cadre office person party in person అని అపీర్ అవుతారు. ఇన్ పర్సన్గా లాయర్ లేకుండా అవ్వచ్చు, ఎవరైనా మీరైనా అవ్వచ్చు, నేను కూడా అవ్వచ్చు. అట్లా అపీర్ అయ్యి తనేదో కాన్ఫిడెంట్గా చెప్తే జడ్జి గారు నమ్మేస్తాడని, లేకపోతే నేను స్పీడ్గా నడిచి లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంటే జనం చూసి, ఇప్పుడు ఆయన కూడా పోలీసులు ప్రజెంట్ చేసేటప్పుడు మొన్న ఐటీడీపీ కార్యకర్త కిరణ్ కేసినట్టు ముసుగేయాలి కదండి, ఎవరైనా ఒకటే కదా, ఆ డస్ట్బిన్లో వేసే కవర్లు వేస్తారు కదా. అట్లా ఇంకోటి ఏంటంటే నిన్న ఆయన ముందు సీట్లో కూర్చోబెట్టి తీసుకెళ్లారంట, ఏదో పెళ్లి కొడుకుని తీసుకెళ్ళినట్టు. మామూలుగా ఎవరు ఎంత పెద్ద గొప్ప ఇండస్ట్రియలిస్ట్ అవ్వచ్చు, పొలిటీషియన్ అవ్వచ్చు, అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటప్పుడు మధ్యలో ముద్దాయిని కూర్చోబెడతారు, అటు ఇటు పారిపోకుండా పోలీసులు ఉంటారు. ఆయన దిగి వెళ్తున్నప్పుడు కూడా కనీసం భుజం పట్టుకుంటారు ఇట్ట రెక్కలో, అంటే ఇతరులకు అర్థం కావాలి. ఇప్పుడు ఇవాళ రేపు మీడియా ఎక్కువైపోయింది కదండి, మేమిద్దరము పోలీసులమి, ఇదిగో ఈయన ముద్దాయి అని. అట్ట కాకుండా అసలు వీళ్ళందరినీ వెనకాల వదిలిపెట్టి ఆయన ముందు వెళ్ళిపోయాడు. ఇట్లాంటి దానికే పోలీసులు సస్పెండ్ అయ్యేది. ఇప్పుడు అతను అటు నుంచి పారిపోతే పరిస్థితి ఏంటి, గోడ దూకి ఇప్పుడు ఆ పోలీసులు సస్పెండ్ అవుతారు కదా. అంత ఫిజికల్గా ఫిట్నెస్గా ఉన్న వ్యక్తి గోడ దూకటానికి ఆయనకు పెద్ద లెక్క.
లాంగ్ జంప్ తీసేసుకుని వెళ్ళిపోగలుగుతాడు, ఫిట్నెస్ ఉంటుంది కదండి. అట్లాంటప్పుడు వీళ్ళు మొన్న బలయ్యారు కదా, బోరుగడ్డ అనిల్కేమో బిర్యానీలు తినిపించి పక్కలేసి అట్ట అయ్యారు.
Gorantla Madhav దాడి.
మొన్న కిరణ్ ఏమో దాడి చేసి, కిరణ్ మీద దాడి చేసి అతన్ని ఏం సార్ సార్ అని ఆపుతున్నారు. ఇప్పుడు పోలీసులు ఒకటి తెలుసుకోవాలి, వచ్చిన వ్యక్తి పోలీస్ అధికారి అయినా పొలిటీషియన్ అయినా ఒక ముద్దాయిగా వచ్చినప్పుడు అంతవరకే ఇవ్వాలి తప్ప అంతకన్నా పెద్ద మర్యాద అయితే ఇవ్వక్కర్లేదు. ఇప్పుడు 3 సార్లు చీఫ్ మినిస్టర్గా చేసిన వ్యక్తినే తీసుకెళ్ళి ఒక బేసిక్స్ లేకుండా కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు.
అవును,
ఆయన ఫ్యాన్ తెచ్చుకోవాలన్నా కూడా నాకు చల్లదనం కోసం కోర్టు నుంచి ఆర్డర్ తెమ్మన్నారు. ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా 74+ ఉన్నా కూడా. అట్లాగే మరి ఆ రోజున ఆయనకి ఇవ్వలేదు కదా. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి వల్ల ఒక్క కానిస్టేబుల్ సస్పెండ్ వల్ల, ఏది అంజుగా ఈయనకి తీసుకెళ్ళి పళ్ళెం ఇచ్చాడనో, మగ్గు ఇచ్చాడనో, వేడి నీళ్ళు ఇచ్చాడనో, ఎందుకంటే ఆయన ఏది ఇస్తే అదే తీసుకున్నాడు, అంతేగాని నా కోసం వాళ్ళు బయటికి వెళ్ళి అన్ని కెమెరాలు అట్ట పెట్టుకొని ఉంచారు. ఈ ఎవరన్నా కనుక కూస్తే అడిషనల్ సహాయం, ఒక తమలపాకు ఇచ్చినా కూడా ఆడు తమలపాకు ఇచ్చాడు కాబట్టి సస్పెండ్ చేసేవాళ్ళు. కాబట్టి ఆయన కూడా ఏది ఇస్తే అదే తీసుకున్నాడు. కాకపోతే ఆయన ఏంటంటే ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవడానికి ఆ రోజున ఆయనకి రిమాండ్ ఆర్డర్లో ఇచ్చారు, కోర్టు నుంచి ఆర్డర్ ఉంది, ఎందుకంటే ఆయన ఏజ్ దృష్ట్యా. తర్వాత ఆ జడ్జి గారు కూడా బహుశా అనుకుని ఉండొచ్చు బెయిల్ రాకపోవచ్చు ఎక్కువ కాలం, కాబట్టి ఆయన ఆ భోజనం తింటే కనుక ఆయన ఆరోగ్యం ఇతరత్ర సమస్యలు వస్తాయని. అట్లా వీళ్ళు కూడా తెచ్చుకోమని చెప్పారు. ఇవాళ రాజ్ కసిరెడ్డికి కూడా మీరు వెళ్ళి ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఆయన మాత్రం చెప్పాడు. తర్వాత ఈ గోరంట్ల మాధవ్ ఏమో ఫ్యాన్ తిరగట్లేదని, కరెంటు పోతే జైల్లో ఫ్యాన్ ఎట్ట తిరుగుతుంది, ఇళ్లల్లో కూడా తిరగదు కదా సతీష్ గారు. నేను పోలీస్ అధికారిని అని తెలవదా, మాజీ ఎంపీని తెలవదా అంటే కరెంటు పోయినప్పుడు దానికి ఏం తెలుసు. తర్వాత ఇంకోటి ఏంటంటే జైళ్ళల్లో జనరేటర్స్ అవన్నీ పెట్టే పరిస్థితి లేదండి. ఇంకా మనం అమెరికన్ జైళ్ళలాగా రాలా, ఇక్కడ ఇంకా బ్రిటిష్ వ్యవస్థలో ఉన్న కొన్ని పద్ధతులు నడుస్తున్నాయి. ఇప్పుడు జైల్లో జనరేటర్లు పెడితే ప్రభుత్వానికి ఉంటే ఖర్చులు ఇవన్నీ మెయింటెనెన్స్లు అన్నీ ఉంటాయి కదండి. అట్లాంటప్పుడు ఆ పాత సిస్టంలోనే నడుస్తున్నాయి. ఇంకా రిఫార్మ్స్ ఏమైనా ఉంటే వీళ్ళు చెప్పొచ్చు ఇట్లాంటివి చేయండి అని. ఆయన మరి ఎంపీగా ఉన్నాడు 5 ఏళ్ళు, ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎంపీగా ఏమైనా చెప్పాడా జైలు రిఫార్మ్స్ చేయండి, మోడర్న్గా పెట్టండి, ఏసీలు పెట్టండి, కనీసం ఫ్యాన్లు పెట్టండి, ఇవన్నీ కూడా చెప్పాలి కదా.
అసలు అవన్నీ కాదు, వీళ్ళు ఒక కేసుల్లో ఎదుర్కొంటూ కేసుల్లో నిందితులుగా ఈ రోజున రిమాండ్ ఖైదీలుగా వచ్చినటువంటి వాళ్ళు మాకు ఫ్యాన్ లేదు, ఫ్యాన్ పెట్టాలని తెలియదా అని వీళ్ళు ఇంత అగ్రెసివ్గా బిహేవ్ చేయడం.
అదే అన్నా అది అది అగ్రెసివ్ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాడని. అసలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే అసలు వీళ్ళు కేసులే పెట్టరు కదా, అది అక్కడే తప్పింది వాళ్ళ లెక్క. ఆయన ఉన్నంతకాలం కేసులు పెట్టడం వల్ల కానీ ఆయన లేడు కాబట్టి వాళ్ళ కేసులు బుక్ అవుతున్నాయి. ఇప్పుడు ఇతను చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే కదా PSR Anjaneyulu గారు జత్వానీని తీసుకొచ్చింది, హెరాస్మెంటు, ఫాల్స్ కేసులు, ఫ్యాబ్రికేటెడ్ కేసులు. ఇప్పుడు మరి బుక్ చేశారంటే మరి ఆ గవర్నమెంట్ పోయిందనేది ఇంకా మాధవ్కి అర్థం కావట్లే. ఆయన నేను భారత ఎంపీనని చెబుతున్నాడు. భారతదేశంలో ఎంతమంది ఎంపీలు ఉంటారు? నువ్వు ఒక నియోజకవర్గం ఎంపీవి, అది మాజీ ఎంపీవి. తర్వాత నువ్వు ఒక మాజీ ఎంపీ అయినంత మాత్రాన పోలీస్ కాన్వాయ్ మీద అటాక్ చేస్తావా నువ్వు? నువ్వు పోలీస్ ఆఫీసర్ కూడా కదా, మాజీ పోలీస్ అధికారి.
అదే
అట్లా వీళ్ళు కొన్ని భ్రమల్లో బతుకుతున్నారు సతీష్ గారు. అది ఎంతో కాలం ఉండదు. తర్వాత అది ప్రజలు కూడా హర్షించరు. ఇప్పుడు be a Roman when you are in Rome అని నువ్వు ఒక ఇంటెలిజెన్స్ డీజీగా ఉండి ఆ సీట్లో కూర్చున్న తీరు వేరు, నువ్వు ఇవాళ ఒక రిమాండ్ ఖైదీగా జైల్లో ఉండాల్సినప్పుడు ప్రవర్తించాల్సిన తీరు అట్లా ఉండాలి. అంతేగాని నాకు అవి తీసుకురండి ఈ తీసుకురండి అని జైలు అధికారుల మీద జులుం చేయటం కరెక్ట్ కాదు. తర్వాత నిన్న ఇంట్రాగేట్ చేస్తున్న అధికారుల మీద కూడా అసలు నాకేం సంబంధం అని అడుగుతాడు. నీకేం సంబంధం లేకపోతే క్వాష్ పిటిషన్ వేసి కొట్టి చేసుకో, నేను పిలవరు కదా. తర్వాత ఇన్ని ఎవిడెన్సెస్ చూపించి నీకు రిమాండ్ రాక తీసుకొచ్చారంటే ప్రాథమిక సాక్ష్యాలు లేకపోతే ఆ జడ్జి గారు నిన్ను రిమాండ్కి పంపుతాడా?
అదే.
తర్వాత ఒకవేళ రిమాండ్కి పంపటమే తప్పు అయితే ఆ జడ్జి గారి మీద కేసేయి. నన్ను రిమాండ్కి పంపే అంత అంశాలు అక్కడ ఏం లేవు, నన్ను రిమాండ్కి పంపటం తప్పుడు జడ్జిమెంటు కాబట్టి ఆ జడ్జి మీద వ్యక్తిగతంగా చర్యలు తీసుకోమని కూడా ఇన్ కేసు వేయొచ్చు, అప్పీల్ చేసుకోవచ్చు హైకోర్టులో.
Right, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.